ఇప్పుడే breaking news అయితే రావడం జరిగింది. ఒక పక్క వరుసగా మీటింగుల్లో అనేక సంక్షేమ పథకాలతో ఓ హడావడి చేస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కాస్త కాకపోతే కాస్తానా కూడా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఎక్కడా కూడా ప్రస్తావన అయితే తీసుకురావట్లేదు. అసలు ఉద్యోగులకు సంబంధించి కూడా ఏం చేయబోతున్నాం, అసలు ఏం చేసాం అనేది కూడా ఈయనైతే ఎక్కడ చెప్పట్లేదు అనమాట. సో ఉద్యోగులకు పెన్షనర్లకు సంబంధించి ఓటు బ్యాంక్ చూసుకున్నట్లయితే భారీగానైతే ఉంటుందన్నమాట. అందరినీ ప్రసన్నం చేసుకుంటున్న సీఎం జగన్ ఉద్యోగ పెన్షనర్లు మాత్రం సో ప్రసన్నం అయితే చేసుకోవట్లేదు అనమాట. వరుస పెట్టి మీటింగుల్లో అక్కడ ఓ తెగ చెప్తున్నారు. సో పథకాలకు సంబంధించి చెప్తున్నారు, ఓట్లు ఏ విధంగా వేయాలో చెప్తున్నారు, అన్నీ చెప్తున్నారు. కానీ అటు ఉద్యోగులకు పెన్షనర్లకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడా కూడా ప్రకటన అయితే జారీ చేయట్లేదు అనమాట. సో మరి అసలు మేనిఫెస్టో వచ్చిన తర్వాత ఉద్యోగులకు సంబంధించి అందులో ఏమైనా ప్రకటిస్తారా ఏంటి, లేదంటే అసలు ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగులకు అసలు ఏం వరాలు ఇవ్వరా అనేది అయితే ఇంకా అర్థం కావట్లేదు. సో పక్క రాష్ట్రంలో తీసుకున్నట్లయితే ఆల్రెడీ సో పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఉద్యోగులకు డిఏపిఆర్సీకి సంబంధించిన ప్రస్తావన తీసుకొచ్చారు ఈరోజు. కానీ ఏపీలో మాత్రం ఇప్పుడు వచ్చి జగన్ గారు ఎటువంటి ప్రకటన చేయలేదన్నమాట. సో ప్రజెంట్ సిచ్యువేషన్ ఇప్పటి వరకు ఇలాగైతే ఉంది. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి అప్డేట్ రాగానే వీడియో రూపాయలు అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.